Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను రాగి కేక్ అయితే చేయబోతున్నాను. ఒక్క బనానాతో ఈ కేక్ అయితే రెడీ చేయబోతున్నానండి. Without oven, without vanilla essence, ఇలాంటి ఏమి లేకుండా రాగి బనానా కేక్ అయితే చేయబోతున్నాను. ఇలా కేక్ ఇంట్లోనే రెడీ చేసి పెట్టారంటే పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారండి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ప్రాసెస్ సింపుల్గానే ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ఒక బనానా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక టూ స్పూన్స్ జాగరి బెల్లం వేసుకోవాలి. వేసుకున్నాక మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక ఇలాచీ కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ రాగి ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వంట సోడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఎక్కడ ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంకా కొన్ని మిల్క్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బ్యాటర్ అనేది కొంచెం చిక్కగా అయింది. మనం కేక్ చేసుకోవడానికి కొంచెం పలచగా ఉండాలి కాబట్టి మళ్ళీ కొన్ని మిల్క్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. చేసుకున్నాక ఇలా బౌల్లోకి ఆయిల్ లేదా నెయ్యి రాసేసుకొని ఆ బౌల్లో బటర్ పేపర్ లేదా ఏదైనా మామూలు నోట్బుక్లో పేపర్ ఉంటుంది కదా, నేనైతే అది యూజ్ చేశాను. వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని అందులో వేసేసుకోవాలి. ఇక్కడ ముందుగానే ఒక మందపాటి గంజు పెట్టుకొని దాని దాని లోపల ఇలా ఒక స్టాండ్ పెట్టుకొని నేనైతే ఇక్కడ ప్రీ హీట్ చేసుకున్నాను. ప్రీ హీట్ చేసిన తర్వాత ఇక్కడ బౌల్లో కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. మంచిగా కొంచెం నువ్వులు తింటే హెల్త్కి మంచిది కదా, అలా నువ్వులు కూడా వేసేసుకున్నాను. టూటీ ఫ్రూటీ ఏమైనా ఉంటే వేసేసుకోవచ్చు, నా దగ్గర అలాంటివి ఏం లేవు, అందుకనే ఇలా నేను నువ్వులు వేసేసుకున్నాను. తర్వాత ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో ఇవి బౌల్స్ పెట్టేసుకోవాలి. బౌల్స్ పెట్టేసుకున్న తర్వాత స్టార్టింగ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ అనేది. తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. టోటల్గా ట్వంటీ మినిట్స్లో అయితే ఇవి బేక్ అయిపోతాయండి మంచిగా. ఇలా టూత్ పిక్ మంచిగా కుక్ అయ్యాయా లేదా అన్నది టూత్ పిక్తో కుచ్చేసి చూసేసుకోవాలండి. చూసేసుకున్న వెంటనే తీసేసుకోవద్దు. ఆఫ్ గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చూడండి, నేనైతే ఓపెన్ చేసేసుకున్నాను. చాలా బాగా ఓపెన్ అయినాయండి. బౌల్ని ఇలా ఒక ప్లేట్లో రిటర్న్ చేసి పంపేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి. కొంచెం కూల్ అయిన తర్వాత తీస్తే తొందరగా వెళ్తాయి, అందుకని చెప్పి కూల్ అయిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఓపెన్ చేసి చూస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. రాగి పిండితో చేసిన ఈ కేక్ అయితే మైదా పిండితో చేసినంతగా అయితే ఉండదండి, కానీ చాలా బాగుంటుంది. హెల్తీ కూడా చాలా మంచిది. మనం ఇక్కడ కోకో పౌడర్ ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి మరి అంత రాదు. అతి తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసినా కూడా ఇంత బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా కూడా ఉంది. ఇక్కడ నా బాబు అయితే చాలా హ్యాపీగా తినేస్తున్నాడు. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే చేసి పెట్టండి, చాలా బాగా వస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.